నమ శివాయ. శ్రీశైలంలో అద్భుతము. మూడు నామాలు గుడి దగ్గర ఈ విధంగా ఏర్పడింది. అడ్డనామాలలో చంద్రుడు, నెలవంక. ఈ అద్భుతం చూడండి. ఓం నమ శివాయ. బాగా క్లియర్ కనిపిస్తుంది చూడండి మూడు నామాలు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. క్లియర్గా చూపిస్తాను. హర హర మహాదేవ శంభో శంకర. కరెక్ట్గా ముఖద్వారం, మహాద్వారం దగ్గర. హర హర మహాదేవ శంభో శంకర. చూడండి, ఇది మహాద్వారము, స్వామివారి దర్శనానికి వెళ్ళేది. కృష్ణదేవరాయల గోపురం అంటారు. కరెక్ట్గా గోపురం పైనే చూడండి అడ్డనామాలు. ఓం నమ శివాయ. హర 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 మహాదేవ శంభో శంకర. అప్పుడప్పుడు అప్పుడప్పుడు దేవుడు ప్రకృతి రూపంలో ఇలా నేనున్నానని చూపిస్తుంటాడు. చూడండి అడ్డనామాలు. ఓం నమ శివాయ. శ్రీశైలంలో మెయిన్ మహాద్వారం కృష్ణదేవరాయల గోపురం దగ్గర కరెక్ట్గా గుడి మీద ఈరోజు ఒక అద్భుతం జరిగింది. చూడండి, మూడు నామాలతో స్వామివారి గుడి పైన ఈ విధంగా మేఘాలు ఏర్పడ్డాయి. చూడండి అడ్డనామాలు, నెలవంక. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.